హలో అండి, నేనైతే ఈరోజు మీ అందరితో కూడా ఒక యూస్ఫుల్ వీడియో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటూ ఉన్నాను. అదేంటంటే కనుక, సో నావి ఇన్ని రోజులు ఓల్డ్ శారీస్ కొన్ని నేను యూజ్ చేయని ఉంటాయి కదా, సో అలాంటివన్నీ కూడాను నేను మా పిల్లల కోసం అయితే నేను కొన్ని కస్టమైజ్డ్ ఫ్రాక్స్ లాగా అయితే స్టిచ్ చేయించాను. అండ్ చాలా బాగున్నాయన్నమాట. మోడల్స్ కూడా ఎంత బాగా కుట్టారంటే నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, అంత నీట్గా అంత పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అయితే చేసిస్తారని చెప్పేసి. సో వాటిని ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉంటాం కదా, సో అట్లా కొన్ని ఫొటోస్ అయితే నేను చూసాను అనమాట ఇన్స్టాగ్రామ్లో. అవి సేమ్ అలానే నా దగ్గర శారీస్ ఉన్నాయి, సో సేమ్ డిజైన్ కావాలని చెప్పేసి టైలర్ షాప్కి అయితే వెళ్ళేసి ఇంకా నేను ఆ డిజైన్స్ చూపించి ఆ శారీస్ ఇచ్చాను అనమాట, నాకు ఇలాగే కావాలని. నేను ఓన్లీ శారీస్ మాత్రం ఇచ్చేసి వచ్చాను. అండ్ మిగతా క్లాత్ అంతా కూడా వాళ్ళే వేసి సేమ్ డ్రెస్సెస్ అయితే నాకు customize చేసి ఇచ్చారనమాట. సో చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇంకా వాటి గురించి పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ఇప్పుడు వీడియోలో చెప్తాను. అండ్ అలాగే ఎక్కడ కుట్టించాను ఏంటని చెప్పి కూడా అడ్రస్ అన్ని చెప్తాను. సో ఒకవేళ పలమనేరు చుట్టుపక్కల కానీ పలమనేరు దగ్గరలో ఎవరైనా ఉన్నట్లయితే కనుక సో అక్కడైతే స్టిచ్చింగ్ చేయించుకోండి, చాలా చాలా బాగా కుట్టారు. అండ్ సో అదనమాట. అండ్ ఇంకైతే మామూలుగా మనం పాత శారీస్ అన్నీ కూడా వేరే వాళ్ళకి ఎవరికైనా బయట వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాము. అలాగే మన రిలేటివ్స్లో మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తీసుకునేలాగుంటే వాళ్ళకి ఇస్తూ ఉంటాం కదా, మనం కట్టి యూజ్ చేసి పాతవైపోయిన తర్వాత. సో అలాగే మేము నాకు మ్యారేజ్ అయిన కొత్తలో నుంచి కూడా నా పాత శారీస్ అన్నీను బొంతలు కుట్టేవాళ్ళం అత్తయ్య వాళ్ళ ఊర్లో ఉండే రోజులు కూడాను. ఇంకా ఆ తర్వాత పలమనేరుకి నేను షిఫ్ట్ అయిన తర్వాత అయితే మా అమ్మ ఏంటంటే నువ్వు 6 నెలలు కట్టి తర్వాత వెనక్కి వేసేస్తావు, అవన్నీ కూడా వేస్ట్ చేసేస్తావు అని చెప్పేసి నేను కట్టి కొంచెం వెనక్కి పడిన చీరలంతా కూడా మా అమ్మ యూజ్ చేస్తారు. అండ్ మా అమ్మ కట్టుకొని అవి కూడా పాతవైపోతే మళ్ళీ వాటిని మేము బొంతలు కుట్టించే వాళ్ళం, లేదనుకుంటే ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళం అనమాట అడిగిన వాళ్ళకి. అలాంటిది నాకు సడన్గా ఎందుకో శారీస్ ఇంకెవరికి ఇవ్వకూడదు, నాకు పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి కొంచెం ఐడియా వచ్చిందనమాట. మన దగ్గర కూడా ఇలాంటి శారీస్ ఉన్నాయి కదా, సేమ్ ఇలాంటి customize చేయించుకుందాం అని ఆ పిక్స్ అన్ని కూడా ఇన్స్టాగ్రామ్లో డౌన్లోడ్ చేసుకొని నేనైతే వెళ్ళి ఇంకా స్టిచ్చింగ్ చేయించాను. ఇచ్చి కూడా దాదాపు ఒక 20 days 15 days అట్లా అయిపోయింది. ఇంకైతే ఈరోజు తీసుకొచ్చాను అనమాట. సో అవన్నీ మీకు చూపిస్తే మీకు కూడా యూజ్ అవుతుందేమో, మీ దగ్గర ఉన్న శారీస్తో మీ పిల్లలకు కూడా, మీకు కానీ మీ పిల్లలకు కానీ స్టిచ్చింగ్ చేయించుకుంటారు కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను. అండ్ ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి అయితే కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇప్పుడైతే మీకు చూపిస్తాను, చూసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. సో నేనైతే నా పాత శారీస్ తోటి మా పిల్లలకైతే కస్టమైజ్ డ్రెస్సెస్ అయితే చేయించాను. సో మామూలుగా అయితే శారీస్ ఏవైనా ఉన్నాయి, వేస్ట్గా ఉన్నాయి, నేను యూజ్ చెయ్యను అనుకున్నవి అమ్మకి ఇచ్చేదాన్ని. అమ్మకి అయిపోయిన తర్వాత, అంటే అమ్మ యూజ్ చేసేసిన తర్వాత వాటిని వేరే ఎవరికైనా అనాథాశ్రమాలకు కానీ ఎవరైనా వస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళం అనమాట. విలేజెస్లో ఎక్కువ వస్తూ ఉంటారు కాబట్టి శారీస్ పాత బట్టలు ఏదైనా ఉంటే ఇవ్వండి అని చెప్పి వస్తారు కదా, అలాంటి వాళ్ళకి అమ్మ ఇచ్చేస్తుంది. లేదనుకుంటే పడుకోవడానికి పరుపుల్లాగా బొంతలు అంటాం మేము. సో పడుకోవడానికి బొంతలు కుట్టించేసుకుంటాం అనమాట. అంటే నేను యూస్ చేస్తాను, అమ్మ యూస్ చేస్తుంది. ఆ తర్వాత కూడా మళ్ళీ అవి ఉన్నాయి, బ్రతికే ఉన్నాయి అంటే వాటిని బొంతల్లాగా కుట్టుకోవడం కానీ, లేదనుకుంటే ఎవరైనా వస్తే ఊర్లో వాళ్ళకి ఇచ్చేయడం కానీ చేస్తూ ఉంటుంది. ప్రతిసారి నేను కట్టి వెనక్కి వేసిన ప్రతిదీ కూడాను మా అమ్మకి ఇచ్చేస్తాను అనమాట. అంటే ఏవైనా నేను కొద్ది రోజులే యూస్ చేస్తాను. ఇది ఫర్ ఎగ్జాంపుల్కి ఇది శారీ అండి. ఈ శారీ నేను గంగ జాతర అప్పుడు అమ్మవారికి పొంగల్ పెట్టేదానికి తీసుకున్నాను. సింపుల్గా ఒక 300 350 ఇచ్చి తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే అప్పుడు సర్దే అట్లా దేవుడికి పెట్టుకొని వచ్చేసి బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించలేదు అనమాట. అట్లా ఒకసారి కట్టి విప్పేశాను. చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఇది శారీగా కూడా యూస్ చేసుకో ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే నాకు ఇది మా చిన్నమ్మాయికి స్టిచ్ చేపిస్తే బాగుంటుందని అనిపించింది. సో ఇది కానీ, ఆ తర్వాత ఇది కూడా శారీ అనమాట. ఇవి మనకి మీషోలో చాలా ట్రెండీ నడుస్తుంది కదా ఒకప్పుడైతే. ఇలాంటిదే నా దగ్గర ఒక బ్లూ కలర్ ఒకటి ఉంది. సో ఆ తర్వాత ఇది ఒకటి కొనుక్కున్నాను నచ్చి. కాకపోతే ఇది నాకు శారీగా సెట్ అవ్వలేదన్నమాట. ఏదో మరీ ఓవర్ కలర్ అయితే ఉంది, చాలా బ్రైట్గా ఉందన్నమాట. మరీ కట్టుకుంటే ఓవర్ అనిపించేలాగా ఉన్నింది. అందుకని చెప్పేసి దీన్ని కూడా customize చేపించేద్దామని చెప్పేసి ఇచ్చేసాను. అండ్ ఆ తర్వాత అయితే ఇది కూడా ఒక శారీ, ఇప్పుడు కూడా ట్రెండ్లోనే ఉన్నాయి కదా ఈ శారీస్. సో ఇదనమాట. ఇది నాకు మా అమ్మ కొనిచ్చింది. అంటే అమ్మ దేవుడికి పెట్టుకొని వచ్చి నాకు ఇచ్చారనమాట. ఇదేంటంటే బ్లౌజ్ అంతా కుట్టించాను, బ్లౌజ్ కూడా చాలా బాగుంది దీనికి వచ్చింది. కాకపోతే ఇక్కడ మనకి వర్క్ లాగా వచ్చిందనమాట. కాకపోతే ఏంటంటే ఈ శారీ సరిపోలేదు నాకు లెంత్. పైట వేసుకుంటే ఇట్లా కుచ్చులు సరిపోదు, కుంచులు వేసుకుంటే ఇంకా చాలా చిన్నగా ఉండేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అట్లా అమ్మకి సరిపోదు, నాకంటే అమ్మ కొంచెం లావు ఉంటారు కాబట్టి ఇంకా నాకు సరిపోలేదు. అందుకని చెప్పి దీన్ని కూడా ఒక ఫ్రాక్ లాగా కుట్టించేసాను. సో ఇవన్నీ కూడా ఓల్డ్గా అంటే నార్మల్ ఫ్రాక్స్ లాగా కుట్టించేస్తే లుక్ ఏముంటుందని చెప్పేసి కొంచెం వెరైటీగా న్యూ మోడల్ ట్రెండీగా ఉన్నవి customize చేయించాను అనమాట. ట్రెండీగా ఉన్న లుక్లో డ్రెస్సెస్ అన్నీ కూడా కొంచెం customize చేయించాను. సో ఇవన్నీ నేను చూపించేదానికంటే ముందు ఇది ప్రమోషనో కొలాబరేషనో ఏమీ కాదండి, నా ఓన్ మనీతో నేను స్టిచ్చింగ్ చేయించాను అనమాట పిల్లల కోసం, నా ఓన్ శారీస్ నా ఓన్ మనీతోటి. లాస్ట్లో చెప్తాను ఎంత బిల్ అయ్యింది ఎంత అని చెప్పి మీకు బిల్లు కూడా చూపిస్తాను. సో ఇవన్నీ కూడా నేను స్టిచ్ చేయించింది అయితే పలమనేరులో అబ్బాస్ స్టిచ్ వేర్ అని చెప్పేసి అయితే పలమనేరులోనే ఫేమస్ టైలరింగ్ షాప్ అయితే ఉందండి. పలమనేరులో ఎవరిని అడిగినా చెప్పేస్తారనమాట అబ్బాస్ టైలర్ షాప్ ఏదంటే. సో అది వచ్చేసరికి మనకి మెయిన్ బజార్ వీధిలో పోస్ట్ ఆఫీస్ బిసైడ్ అయితే ఉంటుందన్నమాట. సో వాళ్ళ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్ అన్నీ కూడా నేను మీకు స్క్రీన్ పైన ఇస్తాను. ఎవరైనా పలమనేరు వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరైనా ఇలాగా న్యూ మోడల్ డ్రెస్సెస్ కానీ ఇలాంటివి customize చేయించుకోవాలనుకుంటే అక్కడికైతే వెళ్ళండి. సో మనీ కొంచెం అవుతుంది, బట్ తక్కువ బడ్జెట్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకొని వెళ్ళకండి. నేను ఇది ముందుగానే చెప్తున్నాను. ఇది ప్రమోషన్ కొలాబరేషన్ దయచేసి ఏమీ కాదండి. సో మీకు నేను డైరెక్ట్గా బిల్ కూడా చూపిస్తాను. సో ఇప్పుడైతే ఇవన్నీ డ్రెస్సెస్ స్టిచ్ చేయించాను, అలాగే ఏ ఏ డిజైన్లు అయితే స్టిచ్ చేయించానని చెప్పేసి అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అలాగే మా పిల్లలకి వేసిన పిక్స్ కూడా నేను మీకు అక్కడ సైడ్లో యాడ్ చేస్తాను. సో ఎలా ఉన్నాయో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ మీరు కూడా ఇలాంటి పాత శారీస్ కానీ ఏవైనా ఉంటే వాటిని వెనక్కి పడేయకుండా ఎవరికి ఇవ్వకుండా ఇలా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు పిల్లలకి స్టిచ్ చేయించి పెట్టండి, వాళ్ళకి యూస్ అవుతాయి ఫ్యూచర్కి. అలాగే వాళ్ళు కూడా ఒక 4 రోజులు, ఒక 3 మంత్స్ అట్లీస్ట్ ఒక 6 నెలలు యూస్ చేసైనా పడేశారంటే సో అది అట్లా పోతుంది కదా, వేస్ట్ అవ్వకుండా అని చెప్పేసి అనమాట. సో ఇప్పుడైతే ఒక్కొక్కటిగా చూపిస్తాను. అయితే నేను ఎలాంటి డిజైన్స్ అయితే స్టిచ్ చేయించానని చెప్పేసి అయితే చూపిస్తేస్తాను, చూసేయండి. వీటి పేర్లు మాత్రం అడగకండి, నేను నాకు తెలిసినట్లు చెప్పేస్తాను. సో ఇదైతే ఒక శారీ అని చెప్పాను కదా, ఇదైతే ఇలా వచ్చింది. నార్మల్ ఫ్రాక్ లాగా, లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించేసాను. దీనికి ఫ్రంట్ డిజైన్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇలాగైతే ఫ్రంట్ ఇట్లా బుటీస్ లాగా, ఇప్పుడు కొత్తగా బ్లౌజులకంతా పెడుతున్నారు కదా, అట్లా పెట్టేసి అయితే బోట్ నెక్ లాగా పెట్టేసి ఇట్లా కుట్టారు. అండ్ ఇది బ్యాక్ అయితే ప్లెయిన్గానే ఉందన్నమాట. అండ్ చిన్న చిన్న స్లీవ్స్ అయితే పెట్టించేసాను. అండ్ కిందంతా కూడా ఇలా మనకి శారీ అంచు అయితే వచ్చేసింది అనమాట. అండ్ దీనికి బెల్ట్ కూడా ఇచ్చారు. ఇదిగోండి, దీనికి నడుముకి బెల్ట్ కూడా స్టిచ్ చేశారు. అండ్ ఇలాగే అయినా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే వాస్కోటో ఏదో అని అంటండి పేరు, సో నవ్వుకోకండి దయచేసి. సో వాస్కోట్ అని చెప్పారు నాకు, నేను అదే పనిగా టైలర్ని కనుక్కున్నాను అనమాట మీకు చెప్పాలని చెప్పి. సో ఈ వాస్కోట్ వచ్చేసరికి ఈ డ్రెస్కి అనమాట. నేను పక్కన పిక్స్ యాడ్ చేస్తాను మీకు. సో ఇప్పుడైతే ఇట్లా పెట్టి చూపిస్తాను చూడండి. సో ఇలాగైతే వస్తుంది. ఇది నేను పిక్ యాడ్ చేస్తాను, పక్కన చూసేయండి. సో ఇలాగనమాట. అండ్ ఫ్రంట్ ఇలా వస్తుంది, థ్రెడ్స్ అయితే కట్టుకోవాలి. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది, ఇదిగోండి ఇలా అనమాట. సో ఇదొక డ్రెస్, దీనికి వెనక థ్రెడ్స్ కూడా ఇలా హ్యాంగింగ్స్ అయితే ఇలా ఇచ్చారనమాట. సో చూసారా, మిర్రర్స్ తోటి చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర దొరుకుతాయి. మనం ఏది కూడా బయట షాప్లో ఒక్కటి అట్లీస్ట్ లైనింగ్ కూడా నేను కొనలేదండి బయట. ప్రతిదీ కూడా వాళ్ళే వేసుకున్నారు, లైనింగ్ వాళ్ళే వేసుకున్నారు, ఈ క్లాత్ కూడా వాళ్ళ దగ్గర షాప్లో ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వీటికి సంబంధించి లెహెంగాస్కి కానీ ఫ్రాక్స్కి కానీ తర్వాత చాలా చాలా డిజైన్స్ వచ్చేసాయి కదా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా కస్టమైజ్డ్ డ్రెస్సెస్ అని చెప్పి. సో అలాగా వాళ్ళ దగ్గర ఈ క్లాత్ ఉంది, ఈ క్లాత్ లేదని లేదండి, నెట్టెడ్ నుంచి ప్రతి క్లాత్ వాళ్ళ దగ్గర ఉంది. సో మనం వెళ్ళి కలర్ సెలెక్ట్ చేసుకొని డిజైన్ సెలెక్ట్ చేసుకున్నామంటే అదే డ్రెస్సు మనకి స్టిచ్ చేసి ఇచ్చేస్తారు. అండ్ మనం ఫోటో చూపిస్తే చాలు, అదే ఫోటోలో ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ మనకి స్టిచ్ చేసి ఇస్తారనమాట. సో ఈ క్లాత్ కూడా వాళ్ళ దగ్గరే ఉన్నింది. యాక్చువల్లీ ఇది నేను ఇన్స్టాగ్రామ్లో ఒక పిక్ చూస్తున్నాను అనమాట, సేమ్ ఇదే డిజైను, దానికి ఇట్లా వాస్కోట్ వచ్చింది. సో ఈ వాస్కోట్ని అయితే ఈ విధంగా సేమ్ డిజైన్ అనమాట, అదైతే ఇట్లా మిర్రర్స్ తోటి వచ్చేసింది మనకి మంచిగా చూడండి.
ఇదైతే నేను స్టిచ్ చేయించాను. అండ్ ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది శారీ అని చెప్పాను కదా, సో ఇది కూడా అన్ని శారీసే. సో చూపిస్తాను చూడండి. సో ఇంకొకటి ఇదనమాట. ఇది మా చిన్నమ్మాయికి గుచ్చుకునే డ్రెస్సులు వేసామంటే అస్సలు ఒంటి మీద పెట్టుకోదనమాట, అసలు ఇంకా ఏడుస్తూనే ఉంటుంది అది తీసేంత వరకు. అందుకని చెప్పేసి ఇది సాఫ్ట్గా ఉంటుందని తనకి స్టిచ్ చేయించాను. అండ్ అది కూడా చిన్నమ్మాయికే, కాకపోతే మా పెద్దమ్మాయి లాక్కునేసింది. సో ఇదనమాట. ఇది శారీనే. దీన్ని ఇట్లా ఫ్రాక్ లాగా, లాంగ్ ఫ్రాక్ లాగా, అంటే మరీ లాంగ్ కాదు అలా అని చెప్పి మరీ షార్ట్ కాదు, మీడియంగా మనకి ఇట్లా కింద వరకు వస్తుందన్నమాట. ఇది ఫ్రంట్ అయితే ఇలాగా నెక్ అయితే డిజైన్ ఇట్లా పెట్టారు. అండ్ స్లీవ్స్ వచ్చేసరికి ఇక్కడ ఎలాస్టిక్ పెట్టారండి, ఇది ఎంతైనా వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి బఫ్ టైప్లో వస్తుంది కదా అట్లా అనమాట స్లీవ్. అండ్ ఇది బ్యాక్ సైడ్ అయితే ఇట్లా రౌండ్ అనమాట. ఇంకా ఇక్కడైతే మనకి వెనకాల కట్టుకోవడానికి థ్రెడ్స్ ఇచ్చేసారు. అండ్ ఇట్లా మంచిగా ఫిల్స్ పెట్టేసి అయితే ఫ్రాక్ కుట్టేశారనమాట. అండ్ వీటి పిక్స్ అన్నీ కూడా మీకు సైడ్లో వస్తూ ఉంటాయి, సో చూడండి ఎలా ఉందని చెప్పేసి. అండ్ నెక్స్ట్ అయితే ఇదైతే మా పెద్దమ్మాయి కోసమే స్టిచ్ చేయించాను నేను. కొంచెం లెంత్ కూడా పొడవుగానే పెట్టించాను అనమాట, ఎందుకంటే ఎదిగే పిల్లలు కదా అందుకని చెప్పేసి. ఇదిగోండి ఇది ఫ్రంట్ నెక్ అయితే ఇట్లా ఫ్రంట్ ఇట్లా వచ్చింది, ఇదిగోండి. అండ్ నెక్స్ట్ అయితే స్లీవ్స్, దీనికి కూడా చిన్న స్లీవ్స్, నార్మల్ స్లీవ్సే పెట్టించేసాను. అండ్ బ్యాక్ సైడ్ ఇట్లా థ్రెడ్స్ అయితే ఇట్లా రౌండ్ నెక్ వచ్చి థ్రెడ్స్ అయితే పెట్టారు. చిన్నపిల్లలు అండ్ పెద్ద బాడీ కూడా ఉండదు కాబట్టి నెక్ అంతా కూడా అన్న చాలా చిన్నగా పెట్టారనమాట, పర్ఫెక్ట్గా కూర్చునేలాగా. అండ్ వంగినా లేచినా డిస్టర్బెన్స్ లేకుండా అయితే నీట్గా కుట్టారు. అండ్ దీనికి వచ్చేసరికి ఇదనమాట. ఇది కోట్ టైప్ అండి, అంటే లాంగ్ వస్తుంది కదా, ఏమంటారో నాకు తెలీదు. సో అదనమాట, లాంగ్ కోట్ లాగా వచ్చింది, ఇది నెట్టెడ్ అనమాట ఇది. సో ఇదేంటంటే చూపిస్తాను చూడండి. సో ఇదనమాట, ఇట్లా లాంగ్ కోట్ లాగా వచ్చింది. అండ్ ఇక్కడ మిడిల్లో కట్టుకోవడానికి ఇదిగోండి ఇదిగోండి ఇట్లా లాంగ్ కోట్ మాదిరి వచ్చిందనమాట. పింక్ కాంబినేషన్గా ఎల్లో కలర్ అయితే వేపించాను నేను. సో ఇది ఈ లాంగ్ ఫ్రాక్కి లాంగ్ కోట్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మధ్యలో థ్రెడ్స్ కూడా ఇచ్చారు కట్టుకోవడానికి అయితే ఇట్లా. అండ్ ఫుల్ స్లీవ్ అనమాట, ఇక్కడ వరకు వస్తుంది. చాలా చాలా బాగుంది. అండ్ పక్కన పిక్ షేర్ చేస్తాను, ఇది కూడా చూసేయండి. ఇదిగోండి ఇట్లా అనమాట. సో ఇలాగైతే నేను ఈ 3 కూడాను స్టిచ్ చేయించాను. అండ్ వీటికి టోటల్ బిల్ వచ్చేసరికి 6500 అయింది. విత్ లైనింగ్ వాళ్ళదే, క్లాత్ వాళ్ళదే, ఇవన్నీ కూడా వాళ్ళదే అనమాట. ఇవి కూడా మనకి బయట కొనాలన్నా కాస్ట్లీగానే ఉంటాయి కదా. సో ఈ లైనింగ్తో సహా వాళ్ళే వేసుకున్నారు. మనం జస్ట్ వెళ్ళాము, పిక్స్ కొన్ని చూపించాము, ఈ మోడల్స్ కావాలని చెప్పేసి. ఆ పిక్స్ వాళ్ళు వాట్సాప్ సెండ్ చేసుకున్నారు. జస్ట్ ఇంకా మెజర్మెంట్ కూడా నేను ఇవ్వలేదండి పిల్లలకి. పిల్లల్ని చూసి అట్లనే ఆ అన్న మార్జిన్ వేసేసుకున్నారనమాట. టేప్ పెట్టి కొలవడం కానీ ఎంత మెజర్మెంట్ అనేది తీసుకోలేదు. జస్ట్ పిల్లల్ని అట్లా చూసారు, అట్లా రాసేసుకొని ఇంకా కుట్టేశారనమాట. జస్ట్ కరెక్ట్గా సరిపోయాయి అన్నీ. ఈ స్లీవ్స్ మాత్రం కొంచెం లూజ్ ఉన్నాయి, వాటిని వెళ్ళి పట్టుకొని వచ్చాను, టైట్ చేయించుకొచ్చాను. అండ్ ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది అనమాట. సో ఇవండి మా పిల్లలకి నేను స్టిచ్ చేయించిన డ్రెస్సెస్ అయితేను. సో ఇది నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, మీలో ఎవరైనా ఇట్లా శారీస్ని వేస్ట్ చేసే వాళ్ళు ఉంటే కనుక, సో పిల్లలకి కానీ మనకి కానీ ఫ్రాక్స్ లాగా, లాంగ్ ఫ్రాక్స్ లాగా స్టిచ్ చేయించేసుకున్నామంటే అట్లీస్ట్ ఒక 6 నెలలు కానీ 1 ఇయర్ కానీ వేసుకొని అయితే యూజ్ చేసుకోవచ్చు కదా. అందుకని చెప్పేసి నేను ఈ డిజైన్స్ కూడా మీరు నచ్చితే మీరు స్టిచ్ చేయించుకుంటారని చెప్పేసి అయితే నేను చూపిస్తున్నాను, అంతే, వేరే ఇంకేం లేదు. అండ్ పలమనేరు చుట్టుపక్కల కానీ పలమనేరులో కానీ ఎవరైనా ఉన్నట్లయితే అక్కడైతే స్టిచ్ చేయించుకుంటారు కదా అనే ఉద్దేశంతో మన వల్ల వాళ్ళకి ఏదైనా కొంచెం హెల్ప్ అవుతుంది అన్నట్లు నేను చెప్తున్నాను వీడియోలో, అంతే, అంతకు మించి వేరే ఏం లేదు. ఆల్రెడీ వాళ్ళ ఫేమస్ టైలర్సే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్పి అంతే అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. అండ్ మా పిల్లలకి నేను స్టిచ్ చేయించిన కస్టమైజ్ డ్రెస్సెస్ అనమాట. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసుకోండి. అండ్ మనం డైలీ పెట్టే వీడియోస్ అయితే మీకు డైలీ అప్డేట్ అనేది నోటిఫికేషన్ వెంటనే వస్తూ ఉంటుంది, వీడియో అప్లోడ్ చేసిన వెంటనే. So bye friends, thank you so much.
So ఇంకైతే నేను బిల్ చూపిస్తానని చెప్పాను కదండి, ఇది ప్రమోషన్ కొలాబరేషన్ అనుకుంటారని చెప్పేసి ఇంకా నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. అండ్ ఇక్కడ జూన్ 21వ తేదీ అయితే ఇచ్చేసి వచ్చాను అనమాట స్టిచ్చింగ్కి. అండ్ 15వ తేదీని ఇవ్వాల్సింది, బట్ ఆ రోజు కుదరలేదని చెప్పేసి ఇంకా ఈ రోజు ఇచ్చారనమాట, అంటే 20th ఇచ్చారు. సో ఇంకా బిల్ అయితే 6200 అయ్యింది. అండ్ ఇంకా నేను 3500 అయితే పే చేసేస్తున్నాను ఇంతకుముందే అడ్వాన్స్. ఇంకా అయితే ఇంకా మిగతా బ్యాలెన్స్ ఇచ్చేసిన తర్వాత అయితే ఇంకా తీసుకొని వచ్చేసాను అనమాట. ఎలా ఉన్నాయని చెప్పేసి తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ నచ్చితే మీరు కూడా డిజైన్ చేయించేసుకోండి. Thank you.